సోము వీర్రాజు గారికి అల్లుడు గారు అవుతారు. అలాగే ఆయన అనేక సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఈరోజు కూడా ఆయన ఓన్లీ కమెడీనే, ఆయనలో ఉన్న కళాత్మక కళాత్మకతని బయటికి తీసుకొచ్చేందుకు ఆయన సినిమాలో కూడా నటిస్తున్న పని పరిస్థితి ఉంది. ఇప్పుడు మనల్ని అందరినీ ఉద్దేశించి కాసేపు మనల్ని కూడా నవ్వించడానికి ప్రయత్నం చేస్తారు. మనం కూడా.
ఎస్పెషల్లీ ఈ ప్రొఫెషన్ ఏవైతే ఉందో ప్రెస్ వాళ్ళు పరిగెడుతూనే ఉంటారు, పరిగెడుతూనే చెప్తున్నారు కరెక్టే. అక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి, వాళ్ళ ఒత్తిళ్ళు చాలా ఎక్కువగా ఉండే ఈ టైంలో వాళ్ళ కొద్దిపాటి రిలీఫ్ ఏదైనా ఉంది అంటే అది ఫ్యామిలీ. మీరు మీరు కనుక అక్కడ స్ట్రెస్ రిలీఫ్గా లేకపోతే చాలా చాలా కష్టమైన ఈ ఈ ప్రొఫెషన్లో. ఈరోజు కార్తీక మాసం అనగానే అందరూ చాలా వరకు కులాలుగా విడిపోయి వనభోజనాలు పెట్టుకునే సమయంలో మనదందరి మనందరిది ఒక కులం అని మనం గట్టిగా నమ్మి, మనంతా ఒక్కటే అని నమ్మి వచ్చిన ప్రెస్ క్లబ్ ఎవరైతే ప్రెస్ సంబంధించిన కుటుంబీకులందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీరు ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికీ ఆరోగ్యంగా ఉండాలంటే నేను ఒక ఎక్సర్సైజ్ చెప్తాను, చేస్తారా? క్లాప్స్ కొట్టండి,
గట్టిగా క్లాప్స్ చేస్తానని చెప్పండి గట్టిగా,
ఇంకొంచెం గట్టిగా కొట్టండి,
ఇంకా గట్టిగా,
ఇంకొంచెం గట్టిగా కొట్టండి.
ఇంకా గట్టిగా.
ఇది కనుక సాయంకాలం కొడితే ఇంటి దగ్గర దోమలు చచ్చిపోతాయి. ఇది చాలా చాలా మంచి ఎక్సర్సైజ్.
నాకు చాలా తక్కువ ఇంటరాక్షన్ ఉన్నప్పటికీ కూడా కాసేపు ఆయనతోటి మాట్లాడితే ముందు ఇందాక అన్నారు కదా, స్ట్రెస్ అంతా పోద్ది ఫస్ట్ మనకి. సో ఒక ఐదు సంవత్సరాల క్రితం మేమిద్దరు చాలాసేపు కూర్చున్నాము. ఆయనతో మాట్లాడుతుంటే ఆయనలో నటుడు కనిపించడు మనకి, ఒక మనలో ఉన్న ఒక రుగ్మతని తొలగించే వైద్యుడు కనిపిస్తాడు. అది చాలామంది ఈ గోదావరి తీరంలో ఉన్న ఔత్సాహిక కళాకారులు ఏదైతే మేము సినిమాలో అదృష్టాన్ని పరిష్కరించుకో పరి పరీక్షించుకోవాలనుకునే వాళ్ళకి కొంతమందికి జలసీ ఉంటుంది, అరే వీళ్ళు వచ్చేస్తే మనల్ని ఏదైనా ఇబ్బంది అవుద్దామని. కానీ భద్రంగా చాలామంది చెప్తూ ఉంటారు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మనం మనంతు సహకారం అందిస్తామని చెప్పి ఓపెన్గా ఆయన గోదావరి ప్రాంతంలో ఉన్న ఔత్సాహిక కళాకారులకి ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటారు. అనేక వేదికల మీద ఆయన ఈ రకంగా ప్రోత్సాహం అందిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది, దాన్ని బయట పెట్టడమే ఈరోజు మనం మన గొప్పతనంగా ఆయన చెప్తూ ఉంటారు.
ఈరోజు కార్తీక వన సమారాధన కార్యక్రమానికి మన ప్రెస్ క్లబ్ మిత్రులందరినీ అలాగే కుటుంబ సభ్యుల్ని.
ఈ రోజున ప్రతి రాజకీయ పార్టీకి ఊపిరి పోసే వ్యవస్థ మీడియా వ్యవస్థ. మీరు తలుచుకుంటే ఊపిరిస్తారు, లేకపోతే ఊపిరి అలాగా వెంటిలేటర్, ఐసీయూ వెంటిలేటర్కి వెళ్ళిపోద్ది. కాబట్టి మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఇచ్చిన హామీల్లో ఫస్ట్ ప్రయారిటీ మీదే ఉండేటట్లుగా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారికి మీ మాటగా పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. ధన్యవాదాలు.
ప్రెస్గా కాకుండా మిత్రులు, బాగా మిత్రులు ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా పూర్వం నుంచి కూడా రాజమండ్రిలో ఉంటూ ఉండబట్టి రాజమండ్రి వాస్తవ్యులు. కానీ మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఫోన్ మీద ఫోన్ చేస్తారు.
ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి వారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్ కార్తీక వన సమారాధన. ఈ పుష్కరవనము రాజమహేంద్రవరం రాజమహేంద్రవరానికి ఒక వరం.
సంవత్సరం కూడా మన ప్రెస్ క్లబ్ తరఫున ఇక్కడ గార్డెన్ పార్టీ ఏర్పాటు చేయడం, అది దిగ్విజయంగా పూర్తవడం, రాజకీయ పార్టీలకి కులాల మతాలకు అతీతంగా ఎప్పుడు కూడా చక్కగా జరుగుతున్నందుకు ప్రెస్ క్లబ్ అందరినీ కూడా అభినందిస్తూ అందరికి కూడా కార్తీక వన సమారాధన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఎందుకంటే మీ ప్రోత్సాహం వల్లే వీళ్ళు సొసైటీలో ఇంత కవరేజ్ చేయగలుగుతున్నారు. వీళ్ళు కవరేజ్ చేయకపోతే ఈ సొసైటీలో అన్యాయాలు అక్రమాలు అన్నీ జరుగు జరుగుతూ పోతాయి. వీళ్ళు ఉన్నారు కాబట్టి భయంతోనో భక్తితోనో ఇంక ఇష్యూ ఉంది, ఒక తాడ ఇక మూడో కన్ను ఇక్కడ మూడో నేత్రం ఇక్కడ చూస్తున్నారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఉన్నారని చెప్పి చాలా నేరాలు అదుపులో ఉన్నాయి. వీళ్ళు ఇంత సిన్సియర్గా డ్యూటీ చేయడానికి చాలామందికి చాలా తక్కువ జీతాలు ఉంటాయి, కొంతమంది గౌరవ వేతనంతో పనిచేస్తారు, కొంతమందికి అయ్యి కూడా ఉండని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో కూడా చాలీ చాలని జీతాలతో చాలీ చాలని ఆదాయంతో జీవిస్తూ కూడా పనిచేసి సిన్సియర్గా పనిచేస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్న పాత్రికేయ సోదరులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వీరికి సహకరించినటువంటి వారి శ్రీమతులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వీళ్ళకి అండగా ఉంటుంది. ఏదైతే పాత్రికేయ సోదరులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం అందరికీ కూడా గతంలో ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, స్థానికంగా నేను కూడా ఖచ్చితంగా వీళ్ళకి అండగా ఉంటామని చెప్పాము. ఈసారి గతంలో లాగా డమ్మీ ఇళ్ల స్థలాలు కాకుండా ఒక మంచి ఇళ్ల స్థలాలు ఇల్లు వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ ఐదేళ్లలో కూడా ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా నియోజకవర్గంలో అందుబాటులో ఉండి ఈ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా.